ఈ దినము రాబడిన సమాచారం మేరకు మన రాప్తాడు మండలంలోని ఒక ఇది గోడౌన్, పాతబడిన షెడ్డు షెడ్డులు తనిఖీల నిమిత్తం రాగా ఇక్కడ మనకు గోవా మద్యం సంబంధించి లిక్కర్ బాక్సులు కనిపించినాయి. అవి మొత్తము లెక్కేయగా దాదాపు ఆరు వందల బాక్సులు ఉన్నాయి. Mansion House whisky brandy brandy Mansion House brandy bottles అని మేము తేల్చినాము. దీనికి సంబంధించిన ముద్దాయిలను కూడా మేము ఆల్రెడీ కొంతమందిని మా కస్టడీలో పెట్టుకున్నాము. మిగతా దీనికి కింగ్ పిన్ అనేవాడు ఎవడు అనేది వాడిని కూడా ట్రేస్ అవుట్ చేస్తున్నాము. తొందరలోనే అందరినీ, దీనికి సంబంధించిన మెయిన్ కింగ్ పిన్స్ అందరినీ అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
సార్
ఇది గోవా నుంచి వచ్చిందని చెప్పి గోవా లిక్కరు
సార్ ఎక్కడ తరలిస్తాను సార్ ಇಲ್ಲಿ? బట్ డంప్ ఎందుకు చేసినారు సార్ ఇక్కడ?
ఇక్కడ దంపు చేసి చుట్టుపక్కల ఏదో పా ఇది బెల్ట్ షాపులకు అక్కడ ఇక్కడ అప్లై సప్లై చేసి చేయాలని తీసుకొచ్చినారు. అయితే మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఇమీడియట్గా ఎక్కడ కూడా ఇది కాకుండా ఇమీడియట్గా సీజ్ చేసేసి చేస్తున్నాం.
ఎన్ని రోజులు
దాదాపు మాకు ఒక టూ డేస్ నుంచి ఇక్కడ డంపు దిగిందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే మొత్తం అంతా విచారణ చేసి లాస్ట్ ఫైనల్గా ఈరోజు ఇది ట్రేస్ అవుట్ అయిపోయింది అనమాట.
అంటే
విచారణలో మళ్ళీ చెప్తాం మేము. ఇంకా డీటెయిల్ ఇప్పుడు ముద్దాయిలు దొరికినారు కొంతమంది, వాళ్ళని విచారించి దీని కింగ్ పిన్ ఎవడు ఏం కథ అనేది తొందరలోనే తెలిసి చెప్తాం.
లిక్కర్ వాల్యూ ఎంత?
దాదాపు ఇది లిక్కర్ వాల్యూ వచ్చేసి ఆరు లక్షల పై అరవై లక్షల పైనే ఉంటుంది. ఈ మన ఏపీ స్టేట్ లిక్కర్ రేట్ ప్రకారం అయితే అరవై ఐదు లక్షలు అరవై ఆరు లక్షల వరకు దీని వాల్యూ ఉంటుంది.
అంటే ఎంత సార్ ధర అది గోవా బాటిల్?
అది ఎనభై రూపాయలు. ఇక్కడ వచ్చేపాటికి మనకు నూట నూట ఎనభై రూపాయలు ఇది మనది. కాబట్టి దానికి దీనికి మనకు తేడా వ్యత్యాసం ఉంది. దానివల్ల మన రేట్ ప్రకారం దాదాపు అరవై ఆరు లక్షలు వాల్యూ ఉంటుంది.